అబద్ధ క్రీస్తు ఎవరు? భవిష్యత్తులో అబద్ధ క్రీస్తు అన్యజనులలోంచి వస్తాడు. ప్రపంచ రాజ్యము పది మంది రాజులతో కలిసి ప్రపంచ రాజ్యము స్థాపించబడబోతుంది. దానియేలు ప్రవచించిన ప్రవచనం ఇది. పది మంది రాజులతో ప్రపంచ సామ్రాజ్యం ఏర్పడిన తర్వాత ఆ పది మందితో నేను ఒకరిని కలుస్తానని ప్రయత్నం చేసి కలిసి వారి మీద ఆధిపత్యం చలాయించడం వల్ల జరిగిన యుద్ధంలో చనిపోయి తిరిగి లేచి ప్రపంచం అంతటిని తన హస్తగతం చేసుకుంటాడు. నేనే క్రీస్తునని చెప్పుకుంటాడు. అబద్ధ క్రీస్తుని గురించి క్రైస్తవ సమాజంలో ఎన్నో బోధలు ప్రాచుర్యంలో ఉన్నాయి. అబద్ధ క్రీస్తు అంటే నీరో చక్రవర్తి అని కొంతమంది, అబద్ధ క్రీస్తు అంటే పోప్ అని కొంతమంది, అబద్ధ క్రీస్తు అంటే ఆరు వందల అరవై ఆరు అనే వాడి సంఖ్య ఏదైతే ఉన్నదో ఆ సంఖ్యను సమాంతరంగా చూసినప్పుడు ఆ సంఖ్యతో మ్యాచ్ అయ్యే పేర్లు ఏ దేశాధ్యక్షుడికి ఉంటాయో వాడే అబద్ధ క్రీస్తు అని చాలా మంది బోధకులు బోధిస్తున్నారు. ఇంతకీ అబద్ధ క్రీస్తు ఎవరు? ఈ ప్రశ్నకి ఈ రోజు సమాధానం మనం తెలుసుకుందాం. ఈ అబద్ధ క్రీస్తుని గురించి బైబిల్లో అనేక చోట్ల రాయబడింది. అయితే ఈ అబద్ధ క్రీస్తును గుర్తుపట్టడానికి మనకు ఈ అబద్ధ క్రీస్తుని గురించిన పూర్తి సమాచారం తెలియజేసే అధ్యాయాలు రెండున్నాయి. ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం, అదేవిధంగా దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయం. ఈ రెండు అధ్యాయాలను మనం జాగ్రత్తగా గమనించి తరచి చూసినట్లయితే ఈ అబద్ధ క్రీస్తుని గురించి గుర్తులు, సమాచారం దొరుకుతుంది. ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయంని ప్రారంభిస్తూ ఒక క్రూర మృగాన్ని గురించి అక్కడ భక్తుడైన యోహాను రాస్తున్నాడు. ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం ప్రారంభ వచనం చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. మరియు పది కొమ్ములను ఏడు తలలను గల ఈ యొక్క క్రూర మృగము సముద్రములో నుండి పైకి వచ్చుట చూచితిని. దాని కొమ్ముల మీద పది కిరీటములను, దాని తలల మీద దేవదూషణకరమైన పేర్లును ఉండెను. ఒక క్రూర మృగాన్ని యోహాను చూస్తున్నాడు. దానికి కొన్ని లక్షణాలు చెబుతున్నాడు. అది ఎలా ఉంది అనే విషయాన్ని గురించి యోహాను చెప్తున్నాడు. దానికి పది కొమ్ములు ఉన్నాయట, ఏడు తలలున్నాయట. ఆ క్రూర మృగము సముద్రం నుండి పైకి వస్తుందట. ఇంతకీ సముద్రం అంటే ఏంటి అంటే, సముద్రము అంటే అన్యజనులు. ప్రకటన గ్రంథం పదిహేడో అధ్యాయం పదిహేను వచనం. ఆ దూత నాతో ఇలాగు చెప్పెను, ఆ వేశ్య కూర్చున్న చోట నీవు చూచిన జలములు ప్రజలను, జన సమూహములను, జనములను, ఆయా భాషలు మాట్లాడు వారిని సూచించును. పదిహేడవ అధ్యాయంలో ఒక వేశ్య కూర్చుంది. ఈ క్రూర మృగం సముద్రంలోంచి వచ్చినట్టు ఆ వేశ్య కూడా జలముల మీద కూర్చుందట. ఆ జలములు ఏంటి అని అంటే అవి జనములను, జన సమూహములను, ఆయా భాషలు మాటలాడు వారిని సూచిస్తున్నాయి అని చెబుతున్నాడు. అంటే ఆ పదిహేడవ అధ్యాయం ప్రకటన గ్రంథం ప్రకారం జలములు అంటే అన్యజనులు అన్నమాట. సో ఈ క్రూర మృగం అన్యజనుల్లోంచి పైకి వస్తున్నాడు. ఎవరి క్రూర మృగం అంటే ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం మూడో వచనంలో దాని తలలలో ఒక దానికి చావు దెబ్బ తగిలినట్టుండెను, అయితే ఆ చావు దెబ్బ మానిపోయెను గనుక భూజనులందరూ మృగము వెంట వెళ్ళుచు ఆశ్చర్యపడుచుండిరి. ఆ మృగానికి ఏడు తలలున్నాయి. ఏడు తలలలో ఒకదానికి చావు దెబ్బ తగిలినట్టున్నదట. ఆ చావు దెబ్బ మానిపోయెను అంటున్నాడు. మానిపోయెను అంటే చావు గెలిచి తిరిగి లేచాడు అన్నట్లు అన్నమాట. చనిపోయి తిరిగి లేచిన ఆ పరిస్థితి ఆ తలకు ఉన్నది అని చెబుతున్నాడు అన్నమాట. చావు దెబ్బ తగిలి మానిపోయెను అంటున్నాడు. అయితే ఆ ఏడు తలలకు పది కొమ్ములున్నాయి. ఇంతకీ ఈ క్రూర మృగం ఎవరు అనని మనం జాగ్రత్తగా గమనిస్తే ఆ క్రింది వచనాల్లో మనకు స్పష్టీకరిస్తున్నాడు. ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం నాలుగో వచనం, ఆ మృగమునకు అధికారం ఇచ్చినందున వారు ఘట సర్పమునకు నమస్కారము చేసిరి, మరియు వారు ఈ మృగముతో సాటి ఎవడు, దానితో యుద్ధము చెయ్యగలవాడెవడు అని చెప్పుకొనుచు ఆ మృగమునకు నమస్కారం చేసిరి. ఈ మృగమునకు అధికారం ఇచ్చినందున అనేకులు ఆ ఘట సర్పానికి నమస్కారం చేశారట. ఘట సర్పము అంటే సైతాను. సైతానికి ఈ మృగానికి అధికారం ఇచ్చినందుకు సైతానికి ప్రజలు నమస్కారం చేస్తారట. అంత మాత్రమే కాదు, ఈ క్రూర మృగముతో యుద్ధము చేయగలవాడెవడు అని చెప్పుకొనుచు ఆ మృగానికి కూడా నమస్కారం చేస్తున్నారు. అదేవిధంగా ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం ఐదో వచనంలో డంబపు మాటలను దేవదూషణలను పలుకు ఒక నోరు దానికి ఇయ్యబడెను, మరియు నలభై రెండు నెలలు తన కార్యము జరుపనధికారము దానికి ఏర్పాటాయెను. అది తన నోరుతో డంబపు మాటలను పలుకుతుందట. డంబపు మాటలను పలుకుతుంది, దేవదూషణ మాటలను పలుకుతుంది. ప్రకటన గ్రంథం పదమూడు ఏడులో ఇంకొక ప్రాముఖ్యమైన సూచన చెప్పాడు ఆ క్రూర మృగం గురించి. మరియు పరిశుద్ధులతో యుద్ధము చేయను, వారిని జయింపను, దానికి అధికారం ఇయ్యబడెను. ప్రతి వంశము మీదను, ప్రతి ప్రజ మీదను, ఆయా భాషలు మాట్లాడు వారి మీదను, ప్రతి జనము మీదను అధికారము దానికి ఇయ్యబడెను. పరిశుద్ధులతో యుద్ధం చేస్తుందట ఈ క్రూర మృగం, వారిని జయిస్తుందట ఈ క్రూర మృగం. అంత మాత్రమే కాదు, దానికి ప్రతి వంశం మీద, ప్రతి ప్రజ మీద, ఆయా భాషలు మాట్లాడు వారి మీద, ప్రతి జనము మీద దానికి అధికారం ఇవ్వబడింది అని చెప్తున్నాడు. పదమూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం, భూనివాసులందరూ అనగా జగదుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రె పిల్ల యొక్క జీవగ్రంథమందు ఎవరి పేర్లు వ్రాయబడలేదో వారు ఆ మృగమునకు నమస్కారము చేయుదురు. జగదుత్పత్తి మొదలుకొని వధింపబడిన గొర్రెపిల్ల జీవగ్రంథమందు ఎవరి పేర్లు లేవో వాళ్ళందరూ ఈ క్రూర మృగానికి నమస్కారం చేస్తారట. ఇంతకీ ఎవరి క్రూర మృగం? ఈ క్రూర మృగానికి ఏడు తలలున్నాయంటున్నాడు, పది కొమ్ములున్నాయంటున్నాడు, ఒక తలకి చావు దెబ్బ తగిలినట్టుందంటున్నాడు. ఆ క్రూర మృగానికి అధికారం ఇచ్చినందుకు ఆ ఘట సర్పానికి, సైతానికి ప్రజలు నమస్కారం చేస్తారంటున్నాడు. అంత మాత్రమే కాదు, ఈ క్రూర మృగముతో యుద్ధం ఎవడు చేయగలుగుతాడు అని ఈ క్రూర మృగానికి ప్రజలు నమస్కారం చేస్తున్నారు అంటున్నాడు. అంత మాత్రమే కాదు, ఈ క్రూర మృగము డంబపు మాటలను పలికి దేవదూషణ మాటలను పలికే నోరు దానికి ఉన్నది అంటున్నాడు. ఇది నలభై రెండు నెలలు దానికి కార్యాన్ని జరిగిస్తుంది అంటున్నాడు. అంత మాత్రమే కాదు, దీని గురించి చెబుతూ పరిశుద్ధులతో ఈ క్రూర మృగం యుద్ధం చేస్తాడు, వారిని జయిస్తాడు అని చెబుతున్నాడు. ఆయా భాషలు మాట్లాడు వారి మీదను ప్రతి ప్రజ మీదను ఈ క్రూర మృగానికి అధికారం ఇయ్యబడింది అంటున్నాడు. అంత మాత్రమే కాదు, జగదుత్పత్తి మొదలుకొని గొర్రెపిల్ల జీవగ్రంథమందు ఎవరి పేర్లు లేవో వాళ్ళందరూ ఈ క్రూర మృగానికి నమస్కారం చేస్తారు అంటున్నాడు. అంటే ఈ లక్షణాలన్నీ ఎవరికి ఉండబోతున్నాయి? సింపుల్ గా చెప్పొచ్చు, ఈ లక్షణాలన్నీ అబద్ధ క్రీస్తుకు ఉండబోతున్నాయి. సో ఇక్కడ కనబడుతున్న క్రూర మృగం ఎవరో కాదు, వాడే అంత్య అబద్ధ క్రీస్తు. వాణ్ణి గుర్తుపట్టడానికి కొన్ని లక్షణాలు పదమూడో అధ్యాయంలో చెప్పారు. ఆ లక్షణాలన్నీ అబద్ధ క్రీస్తులో ఉంటాయి. ఆ పదమూడో అధ్యాయం ప్రారంభ వచనంలో కనపడుతున్న ఆ క్రూర మృగం ఎవరో కాదు, వాడే అంతిమ అబద్ధ క్రీస్తు, the last anti Christ. అయితే ఈ అబద్ధ క్రీస్తు ఎవరు అనే దాన్ని మనం అర్థం చేసుకోవడానికి మనం దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయంలోకి వెళ్ళాలి. దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయంలో ఒక ప్రాముఖ్యమైన దర్శనాన్ని దేవుడు దానియేలుకి ఇచ్చాడు. దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయంలో దానియేలు నాలుగు జంతువులను చూశాడు. మొదటి జంతువు సింహమును పోలినది, రెండవ జంతువు ఎలుగుబంటిని పోలినది, మూడవ జంతువు చిరుతపులిని పోలినది అని చెప్తూ వచ్చి చెప్తూ వచ్చి దానియేలు ఏడవ అధ్యాయం ఏడవ వచనంలో నాలుగవ జంతువు పెద్ద ఇనుప దంతము పది కొమ్ములను కలిగింది అంటుంది. దానికి ఒక పెద్ద ఇనుప దంతం ఉందంట, దానికి కూడా పది కొమ్ములు ఉన్నాయట. గమనించండి, అక్కడ పదమూడవ అధ్యాయంలో చూసిన జంతువుకి పది కొమ్ములు ఉన్నాయి. ఇక్కడ దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయం ఏడవ వచనంలో కనపడుతున్న ఈ జంతువుకు కూడా పది కొమ్ములు ఉన్నాయి. ఆ పది కొమ్ములు గల జంతువు, ఈ పది కొమ్ములు గల జంతువు, గమనించండి సిమిలారిటీస్ ని. అయితే ఈ పది కొమ్ములు గల జంతువు ఏం చేస్తుందంటే అది సమస్తము భక్షించుచునుండెను. అది సమస్తము భక్షిస్తుంది, తుత్తునీలుగా చేయుచు మిగిలిన దానిని కాళ్ళ క్రింద అణగదొక్కుచుండెను.
ఈ జంతువు సమస్తమును భక్షించును అని చెబుతున్నాడు. ఈ జంతువు గురించి మరి అంత ప్రాముఖ్యంగా ఎందుకు రాయబడింది అని మీరు గమనిస్తే దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయం ఎనిమిదో వచనంలో, నేను ఈ కొమ్ములను కనిపెట్టగా ఒక చిన్న కొమ్ము వాటి మధ్యను లేచెను, దానికి స్థలమిచ్చుటకై ఆ కొమ్ములలో మూడు పెరికివేయబడినవి. ఆ కొమ్మునకు మానవ కన్నుల వంటి కన్నులను గర్వముగా మాటలాడు నోరును ఉండెను. ఈ క్రూర మృగం నాలుగో జంతువు. దీన్ని గమనిస్తున్నప్పుడు దానియేలుకు ఒక సన్నివేశం కనపడింది. అక్కడ ఆ జంతువు మీద ఉన్న పది కొమ్ములు, అందులో మూడు కొమ్ములు పెరికివేయబడ్డాయట. ఎందుకు పెరికివేయబడ్డాయంటే ఒక చిన్న కొమ్ము మొలిసిందట. ఆ చిన్న కొమ్ముకి స్థలం ఇవ్వడానికి ఈ మూడు కొమ్ములు పెరికివేయబడ్డాయి అని దానియేలు చాలా స్పష్టంగా చెబుతున్నారు. ఇంతకీ ఈ పది కొమ్ములేంటి? చిన్న కొమ్ము ఏంటి? చిన్న కొమ్ముకు చోటు ఇవ్వడానికి మూడు కొమ్ములు పెరికివేయబడటం ఏంటి అంటే, ఈ చిన్న కొమ్మే అబద్ధ క్రీస్తు. ఎలా మనం చెప్పగలం అనంటే ఆ తర్వాత వచనాల్లో మనకి ఈ విషయం అర్థమవుతుంది. ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయం ఐదో వచనంలో, డంబపు మాటలను దేవదూషణలను పలుకు ఒక నోరును దానికి ఇయ్యబడెను. దానికి డంబపు మాటలు పలికి నోరు ఇయ్యబడిందట, దేవదూషణలను పలుకు నోరు ఇయ్యబడిందట. ఇదే లక్షణం మనం ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం ఆరో వచనంలో చూడొచ్చు. గనుక దేవుని దూషించుటకును ఆయన నామమును ఆయన గుడారమును పరలోక నివాసులను దూషించుటకును అది తన నోరు తెరిచెను. అక్కడ క్రూర మృగం దేవదూషణే చేస్తున్నాడు, ఇక్కడ చిన్న కొమ్ము కూడా దేవదూషణే చేస్తున్నాడు. ఇంకొక సిమిలారిటీ ప్రకటన పదమూడులో కనపడుతున్న క్రూర మృగానికి దానియేలు ఏడులో కనపడుతున్న చిన్న కొమ్ముకి ఇంకొక ప్రాముఖ్యమైన సిమిలారిటీ ఉంది. దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయంలో ఇరవై ఐదో వచనంలో, మహోన్నతునికి విరోధముగా మాటలాడుచు మహోన్నతుని భక్తులను నలగొడతాడు ఈ చిన్న కొమ్ము. మహోన్నతునికి విరోధంగా మాట్లాడతాడట, మహోన్నతుని భక్తులను నలగొడతాడట. అక్కడ ప్రకటన గ్రంథంలో పదమూడో అధ్యాయంలో కూడా పరిశుద్ధులతో యుద్ధము చేయను, వారిని జయింపను, దానికి అధికారం ఇవ్వబడెను అని మనకు అక్కడ రాయబడింది. ఇప్పుడు ప్రకటన గ్రంథం పదమూడులో ఆ క్రూర మృగం దేవదూషణ చేస్తుంది. ఈ దానియేలు గ్రంథం ఏడులో చిన్న కొమ్ము కూడా దేవదూషణ చేస్తున్నాడు. ప్రకటన గ్రంథం పదమూడులో ఆ క్రూర మృగం పరిశుద్ధులతో యుద్ధం చేస్తాడు. ఈ దానియేలు గ్రంథం ఏడులో చిన్న కొమ్ము కూడా మహోన్నతుని భక్తులను నలగగొడతాడు. అంత స్పష్టమైన సిమిలారిటీస్ కనబడుతున్నాయి. అయితే ఈ చిన్న కొమ్మును గురించి మనం అర్థం చేసుకోగలిగితే అబద్ధ క్రీస్తుని గురించి మనకు పూర్తి స్పష్టమైన వివరణ తెలుస్తుంది. ఇంతకీ ఈ చిన్న కొమ్ము ఎవరు అని మనం గమనించి చూస్తే దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై మూడో వచనం, నేను అడిగిన దానికి పరిచారకుడు ఇలాగూ చెప్పెను, ఆ నాలుగవ జంతువు లోకములో తక్కిన ఆ మూడు రాజ్యములకు భిన్నమగు నాలుగవ రాజ్యమును సూచించుచున్నది.
అది సమస్తము అనగద్రొక్కుచు పగులగొట్టుచు లోకమంతయు భక్షించును. ఆ పది కొమ్ములు ఆ రాజ్యము నుండి పుట్టబోవు పది మంది రాజులను సూచించుచున్నవి. చూడండి, ఆ మృగం మీద ఉన్న పది కొమ్ములు ఎవరంటే పది మంది రాజులట. మృగము మీద ఉన్న పది కొమ్ములు పది మంది రాజులు, ఒక్కొక్క కొమ్ము ఒక్కొక్క రాజు అన్నమాట. ఆ తరువాత కడపట ముందుగా ఉన్న రాజులకు భిన్నమగు మరి ఒక రాజు పుట్టి ఆ ముగ్గురు రాజులను పడద్రోయును. చూడండి, ఈ పది కొమ్ములు పది మంది రాజులు కదా, పదకొండవ చిన్న కొమ్ము మొలుస్తుంది కదా. ఆ పదకొండవ చిన్న కొమ్ము అంటే వాడొక రాజు, వాడు ఈ పది మందికి వేరైన వాడు, వాడు వేరే రాజు. వాడు ఈ పది మంది రాజులతో కలుస్తాడు, నేను మీతో పాటు కలుస్తానని వస్తాడు. అయితే ఆ రాజు ఎవరంట అంటే, ఆ రాజు మహోన్నతునికి విరోధముగా మాటలాడుచు మహోన్నతుని భక్తులను నలగగొట్టును. ఇంత స్పష్టమైన వివరణ ఇస్తుంది bible. ఆ రాజు ఎవరంటే ఆ చిన్న కొమ్ము. ఆ చిన్న కొమ్ము ఆ రాజు ఎవరంటే మహోన్నతుని భక్తులను నలగగొట్టే అబద్ధ క్రీస్తే. సో అబద్ధ క్రీస్తు ఎలా వస్తాడు, అబద్ధ క్రీస్తు ఎవరు అనే ప్రశ్నకి చాలా స్పష్టమైన సమాధానం ఉన్నది. భవిష్యత్తులో ఒక ప్రపంచ రాజ్యం పుట్టబోతుంది. ఆ ప్రపంచ రాజ్యంలో పది మంది రాజులు ఉంటారు. ఇప్పటి వరకు ఎన్నో ప్రపంచ రాజ్యాలు ఉన్నాయి. మాదియ పారసిక, గ్రీకు, రోమా, ఇలాగా ఎన్నో ప్రపంచ రాజ్యాలు ప్రపంచాన్ని ఏలాయి. అయితే భవిష్యత్తులో ఒక ప్రపంచ రాజ్యం రాబోతుంది. ఆ ప్రపంచ రాజ్యము పది మంది రాజులతో కూడిన రాజ్యం. ప్రపంచమంతటినీ వారు హస్తగతం చేసుకుంటారు ఈ పది మంది రాజులు. వారందరూ కలిసి పది మంది రాజులు ఏకాభిప్రాయం గలవారై ప్రపంచ రాజ్యాన్ని స్థాపిస్తారు. ప్రపంచ రాజ్యాన్ని స్థాపించాక ఈ పది మంది రాజులతో నేను కూడా ఒకరిని కానీ మీతో కలుస్తాను అని ఒక రాజు వస్తాడు. వాడు చిన్న రాజు, చిన్న దేశం నుండి వస్తాడు. అందుకే వాడిని చిన్న కొమ్ము అని పిలిచారన్నమాట. చిన్న దేశం నుండి వచ్చి చిన్న రాజు. వాడు ఈ పది మందితో కలుస్తాడు. కలిసి ఆ పది మంది మీద ఆధిపత్యం చేయడానికి ప్రయత్నిస్తాడు. అయితే ఆ పది మందిలో ఒక ముగ్గురికి వాడి ఆధిపత్యం నచ్చదు. నచ్చనందువల్ల వాడిని వ్యతిరేకించి ఒక యుద్ధం చేస్తారు. ఆ యుద్ధంలో ఈ ముగ్గురు రాజులు గెలుస్తారు. ఆ చిన్న కొమ్ము చచ్చిపోతాడు. అందుకే ఆ ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయంలో చాలా స్పష్టంగా రాశాడు, ఆ క్రూర మృగముకు చావు దెబ్బ తగిలి మానిపోయెను. అందరూ చూస్తుండగా మూడో రోజు ఆ చిన్న కొమ్ము, ఆ చిన్న రాజు తిరిగి లేస్తాడు.
నేనే ప్రపంచ రాజుని, నన్ను మీరందరూ పూజించాలి, ఆరాధించాలి, నా పరిపాలన కిందకి రావాలి, నేనే యూదులు ఎదురు చూసిన మెస్సయ్యను అని చెబుతాడు అనమాట. వాడే సముద్రములో నుండి లేచి వచ్చిన ఆ మొదటి క్రూర మృగము. సముద్రంలోంచి లేచి వచ్చాడు. సముద్రము అంటే అన్యజనులు, అంటే భవిష్యత్తులో అబద్ధ క్రీస్తు అన్యజనులలోంచి వస్తాడు. వాడే చిన్న కొమ్ము, వాడే మహోన్నతుని భక్తులను నలగగొడతాడు. వాడే ఆ ముగ్గురు ప్రపంచ రాజుల ద్వారా యుద్ధంలో చనిపోయి తిరిగి లేచి నేనే మెస్సయ్యను అని చెప్పుకుంటాడు. భవిష్యత్తులో జరగబోయే సంఘటన మీరు నేను చూడబోతున్నాం. గనుక ఈ సత్యాన్ని గ్రహిద్దాం. ప్రపంచ రాజ్యము పది మంది రాజులతో కలిసి ప్రపంచ రాజ్యము స్థాపించబడబోతుంది. దానియేలు ప్రవచించిన ప్రవచనం ఇది. పది మంది రాజులతో ప్రపంచ సామ్రాజ్యం ఏర్పడిన తర్వాత ఆ పది మందితో నేను ఒకరిని కలుస్తానని ప్రయత్నం చేసి కలిసి వారి మీద ఆధిపత్యం చలాయించడం వల్ల జరిగిన యుద్ధంలో చనిపోయి తిరిగి లేచి ప్రపంచం అంతటిని తన హస్తగతం చేసుకుంటాడు. నేనే క్రీస్తునని చెప్పుకుంటాడు. వాడే అంతిమ అబద్ధ క్రీస్తు, the last antichrist. గనుక ఈ సత్యాన్ని గ్రహించి అనేకులకు ఈ సత్యాన్ని తెలియపరుద్దాం. Thank you for watching this video.